హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి వైశాఖ మాసం ప్రారంభమవుతుంది కదా. సో మొదటిగా వైశాఖ మాస స్నాన సంకల్పంతో మొదలు పెడదాం. అండ్ మీలో ఎంతమంది ఇప్పటి వరకు vaisakhapuranam చదివారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. శ్లోకం: శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వపాపహరం పుణ్యం స్నానం వైశాఖకాలికం నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. వైశాఖ సఫలో మాసః మధుసూదన దైవతః తీర్థయాత్రా తపోయజ్ఞ దానహోమఫలాధికః వైశాఖ సఫలం కుర్యాత్ స్నానపూజాదికం మాధవానుగ్రహేణైవ సాఫల్యం భవతాత్ సదా. మధుసూదన దేవేశ వైశాఖే మేషాగే రవౌ ప్రాతః స్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది వైశాఖ మాస స్నాన సంకల్పంకి ముందు చెప్పుకునే చదువుకునే శ్లోకం. సాయంత్రం ఏడు గంటలకు vaisakhapuranam మొదటి అధ్యాయాన్ని అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని vaisakhapuranam వీడియోస్ కోసం please subscribe to our channel.